ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున sri lalitha sahasranama భాష్యంలోని 281వ నామం నుంచి అయితే మనము విందాం. ఇంతవరకు మనము 280 వరకు నామాలు అయితే విని ఉన్నాం. ఎవరైతే వినలు అని ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. 281వ నామము ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. ఇది 16 అక్షరాల నామం. ఈ నామం తమవారు నమస్కరించేటప్పుడు ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అయి నమః అని చెప్పాలి. ఉన్మేష అంటే తెరవబడుటతోను, నిమిష అంటే మూయబడుతోను, ఉత్పన్న అంటే పుట్టిన, విపన్న అంటే లేనమైన, భువన ప్లస్ ఆవళి, ఆవళి అంటే భువనావళి, చతుర్దశ భువనములు కలది అని అర్థం. అమ్మవారి కనురెప్పలు తెరుచుకోవడం, చతుర్దశ భువనాలు ఉత్పత్తికి కనురెప్పలు మూసుకోవడం వాటి విపత్తికి అంటే లయానికి కారణభూతమవుతాయి. రెప్పలు తెరవడమే జరగక్కర్లేదు, మూయడమే కానక్కర్లేదు. ఆవిడ కనురెప్పలను తెరుద్దామని మూద్దామని సంకల్పించిన చాలు ఇలా జరుగుతుందని అర్థం. అంటే అమ్మవారికి రెప్పపాటు కాలం చాలు బ్రహ్మాండాన్ని సృష్టించడానికి, లయం చేసుకోవడానికి అని కూడా అర్థం. ఉత్ ప్లస్ మేషం, ఉన్మేషం అంటే మేషరాశితో ప్రారంభించి నీ ప్లస్ మేషం అంటే మేషం దగ్గర వచ్చి అయిపోవడం అని అర్థం చేసుకుంటే ఈ రెండు స్థితులకు మధ్యన చిట్ట చివరిగా ఉండే మీనరాశి అంటే జలరాశి వస్తుంది. మీనం అంటే మత్స్యం, అంటే సృష్టి ప్రళయాల మధ్య మీనరాశికి సంబంధించిన కథ ఉంటుందని అర్థం. ఈ కథ బైబిల్లో నోవాస్ ఆర్క్ కథగాను, మత్స్య పురాణంలో మత్స్య అవతార కథను చెప్పబడింది. ఇది రెండు సృష్టిల మధ్య జరిగే జల ప్రయాణానికి సంబంధించిన కథ. మతాలు వేరైనా జగ సృష్టికి ప్రళయానికి సంబంధించిన కథలు ఒక విధంగానే ఉంటాయని అర్థము చేసుకోవాలి. కనురెప్పలు తెరవడం మూయడంతో చతుర్దశ భువనాలను పుట్టించి లయం చేసుకోగలగదని, మేషరాశితో ప్రారంభించి మళ్ళీ మేషరాశి వచ్చే లోపల జరిగే సృష్టి ప్రళయాల మధ్య జలరాశి అయిన మీనరాశికి సంబంధించిన కథ జరుగునది అని, రెప్పపాటు కాలంలో సృష్టి ప్రళయాలను సృష్టించగలది అనే అర్థాలు ఈ నామానికి చెప్పవచ్చు. తర్వాత 282వ నామము సహస్ర శీర్షవదన. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం తమవారికి నమస్కరించేటప్పుడు సహస్ర శీర్షవదనాయై నమః అని చెప్పాలి. సహస్ర అంటే 1000 లేదా అనంతమైన, శీర్ష అంటే శిరస్సులతో, వదన అంటే ముఖములు కలది అని అర్థం. సహస్ర పదానికి 1000 అనే కాక అనంతం అనే అర్థం కూడా ఉంది. కాబట్టి అమ్మవారికి 1000 తలకాయలు 1000 ముఖాలు ఉంటాయని పైకి అర్థమైన అనంతమైన తలలు అనంతమైన ముఖాలు కలది అని అర్థం చెప్పుకోవాలి. ఈ 1000 తలలు 1000 ముఖాలు వేరే ప్రత్యేకంగా ఉన్నట్లు అర్థం చేసుకోకూడదు. విశ్వంలో ఉన్న అనంతమైన జీవుల తలలన్నీ అమ్మవారి తలలుగాను ముఖాలని అమ్మవారి ముఖాలుగాను ధ్యానించి దర్శించాలి. అనంతమైన శీర్షములు ముఖములు కలది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చును. తర్వాతది ఈ నామానికి రాబోయే రెండు నామాలకు కలిపి సహస్రపాత్ నామం తర్వాత రేఖగణిత పటంతో వివరించబడుతుంది. అదైతే మనం విందాం. రెండవది తర్వాత 283 నామం సహస్రాక్షి. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు సహస్రాక్షై నమః అని చెప్పాలి. సహస్ర అంటే 1000 లేదా అనంతమైన, అక్షి అంటే కన్నులు కలది అని అర్థం. విశ్వంలోని జీవులు కనులన్నీ అమ్మవారి కన్నులుగా ధ్యానించి దర్శించాలి. అప్పుడు అమ్మవారి సహస్రాక్షి అన్న నామానికి అర్థాన్ని అనుభూతిని పొందడం జరుగుతుంది. ఇంద్రుని కూడా సహస్రాక్షుని అంటారు. ఇంద్రుడంటే దేవతా శక్తులకు అధిపతి. అమ్మవారు కూడా సర్వదేవతలచే ఆరాధింపబడేది కాబట్టి ఈ నామం ద్వారా ఇంద్రునికి అమ్మవారికి గల సామ్యాన్ని అర్థం చేసుకోవచ్చును. అనంతమైన కన్నులు కలది అని ఈ నామానికి అర్థం చేసుకోవచ్చును. తర్వాత 284 నామము సహస్రపాతం. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు సహస్రపాదే నమః అని చెప్పాలి. సహస్ర అంటే అనంతమైన, పాత అంటే పాదములు గలది. ఇంతకు ముందు చెప్పిన సహస్ర శీర్షవదన సహస్రాక్షి నామంలాగానే ఈ నామాన్ని కూడా విశ్వపరంగా అర్థం చెప్పుకుంటే విశ్వంలోని జీవుల పాదాన్ని అమ్మవారి పాదాలుగా ధ్యానించే ఈ నామం యొక్క అర్థము దర్శనం అవుతుంది. అనంతమైన పాదములు కలది అని ఈ నామానికి అర్థం. సహస్ర శీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ అనే ఈ మూడు నామాలు విష్ణు సహస్రనామాల్లోను శివ సహస్రనామాల్లోను కూడా వస్తాయి. ఈ ముగ్గురికి ఉన్న ఈ మూడు నామాలను బట్టి విశ్వానికి అధినాథుడై పరబ్రహ్మగా చెప్పబడే ఒకే ఒక దేవుని యొక్క మూడు రూపాలే ఈ ముగ్గురిని తెలుస్తుంది. ఈ మూడు నామాలను ఈ క్రింది తెలిపిన పక్క పట్టం అయితే చూపిస్తాను, దాన్ని చూసుకుని అవగాహన అయితే మీరు చేసుకోండి. ఈ వృత్తంలోని కేంద్రము 0 పరబ్రహ్మను సూచిస్తే అమ్మవారిగాను ఆ కేంద్రం నుండి వ్యక్తమయ్యే వ్యాసార్థాలను OA OB OC కిరణాలుగాను, ఆ వ్యాసార్థాలు అంత్య బిందువులు జీవులుగాను ABCD ఆ అంత్య బిందువులో ఏర్పడే వృత్తపరిధిని విశ్వంగాను సమన్వయపరచుకోవాలి. అప్పుడు వృత్తంలోని విశ్వంలో OAB OBC లాంటి వాటిని సెక్టార్లు అంటారు. ఇవి ఎన్నైనా ఉండవచ్చును కాబట్టి వీటి శీర్షాలను కూడా ఎన్నైనా ఉండవచ్చును. అలాగే OAB సెక్టార్కు ఉండే వైశాల్యమే దాని ముఖము వదనం అవుతుంది. ఇటువంటి ముఖాలు ఎన్నైనా ఉండవచ్చును. అలాగే సెక్టార్లో AB BC లాంటి వృత్త చాపాలను పాదాలు అంటారు. ఇవి కూడా ఎన్నైనా ఉండవు. అందుకని ఈ చిత్రంలో అదే వృత్త కేంద్రానికి శీర్షాన్నైనా శీర్షాలు ఎన్నైనా శీర్షాలు ఎన్నైనా వదనాలు ఎన్నైనా పాదాలు ఉండడానికి అవకాశం ఉన్నట్లే అమ్మవారు కూడా ఇలా అవకాశం ఉంటుంది. కాబట్టి సహస్రశీర్ష వదన సహస్రాక్షి సహస్రపాత అనే నామాలు అమ్మవారి పట్ల సార్థకమవుతాయి. చిత్రం అని ఈ పటం ద్వారా చెప్పుకుంటే బాగా అర్థమవుతుందని ఇలా చెప్పడం జరిగింది. 1000 తలలు ఉంటాయన్నప్పుడు 1000 కళ్ళు 1000 పాదాలు ఎలా ఉంటాయి, 2000 చొప్పున ఉండాలి కదా అని సందేహానికి కూడా తావుండదనమాట. ఎన్నైనా తలను, ఎన్నైనా ముఖాలు, ఎన్నైనా కళ్ళను, ఎన్నైనా పాదాలను కలిగి ఉండుటకు అవకాశం కలది అని వరుసగా ఈ మూడు నామాలకు అర్థం చెప్పుకుంటే బాగుంటుంది. తర్వాత 285వ నామము ఆ బ్రహ్మ కీటజనని. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఆ బ్రహ్మ కీటజనన్యే నమః అని చెప్పాలి. ఆ బ్రహ్మ అంటే బ్రహ్మ నుండి కీట అంటే కీటముల నుండి అందరికీ జనని తల్లి. ఎంత పెద్దవారైన తల్లి ద్వారానే భౌతిక ప్రపంచంలోనికి రావాలి. తల్లి లేనిదే జన్మ ఉండదు. అంటే ప్రతి వారికి జన్మనిచ్చేది తల్లి. సృష్టికారకుడైన బ్రహ్మ నుండి ఆ బ్రహ్మతో పోలిసి సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండే కీటకానికి కూడా జన్మ రావాలంటే తల్లి ఉండవలసిందే. అటువంటి తల్లులందరికీ మూల కారణమైన తల్లి శ్రీ లలితాదేవి. తర్వాత ఎత్తిన జన్మకు ఉత్తమ లక్ష్యము బ్రహ్మపద ప్రాప్తి, ఎత్తిన జన్మకు అధమ ఫలము కీటక జన్మ ప్రాప్తి. అయినా ఈ ఇద్దరికి జన్మనిచ్చేది అమ్మవారి. కర్మఫలాలను నిర్ణయించి తగిన శరీరాలతో వారికి పునర్జన్మ ఏర్పాటు చేయడం కూడా అమ్మవారే చేస్తుంది. బ్రహ్మ నుండి కీటకం వరకు అందరికీ తల్లి అని ఈ నామానికి అర్థం అనమాట. 286 నామం వర్ణాశ్రమ విధాయిని. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు వర్ణాశ్రమ విధాయిని నమః అని చెప్పాలి. వర్ణ అంటే 4 వర్ణముల వారు, ఆశ్రమ అంటే నా ఆశ్రముల విధాయిని అంటే ఏర్పాటు చేయనది అని అర్థం. ఈ నామాన్ని చాలా విపులంగా నిష్పక్షపాతకంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. వర్ణం అనే పదాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా కులం అనే పదంతో కలగా పులగం చేసుకుని అసలైన మూలార్థాన్ని మూలభావాన్ని భ్రష్టు పట్టించి అసందర్భంగా అర్థాలు చెప్పుకుని అనర్థాలకు దారితీస్తారు. ఈ విషయంలో పండితులు పామర్లు కూడా ఒకే రకంగా ప్రవర్తించడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వర్ణము అంటే రంగు, ఒక రకమైన పాట, ఆ అక్షరము మొదలైన అర్థాలు ఎన్నో ఉన్నాయి. వాటితో తరగతి లేదా అనేది కూడా ఒక అర్థం. ఈ చివరి అర్థాన్ని ప్రస్తుత నామములను వర్ణం అనే పదానికి చెప్పుకోవాలి. కానీ కులానికి సంబంధించిన పదంగా అర్థం చెప్పుకోకూడదు. మానవ జాతి 4 తరగతులుగా విభజించానని శ్రీకృష్ణుడే చాతుర్వర్ణ్యం మాయా సృష్టం అని గీతలో చెప్పాడు. అయితే ఈ విభజన ఏ విధంగా దేనిని ఆధారంగా చేసుకుని చేయడం జరిగిందో కూడా అదే శ్లోకంలో రెండో పాదంలో గుణకర్మ విభాగ సహా అని సూటిగా చెప్పాడు. ఈ రెండో పదానికి వక్ర భాషలు తీసుకోకుండా అర్ధ సంక్లిష్టతకు భావ సందిగ్ధతకు అవకాశం రానియకుండా సూటిగా వారి వారి గుణాలకు బట్టి వారు చేయగల కర్మలను బట్టి ఈ విభజన జరిగింది అనే అర్థము చేసుకోవాలి. అంటే దీనిని బట్టి వ్యక్తుల స్వభావాన్ని, ప్రవర్తన గుణములను బట్టి వారి సమర్థతతో నిపుణతతో చేయగల పనిని బట్టి ఈ విభజన జరిగిందని చక్కగా అర్థమవుతుంది. అంతేకాదు జన్మకు ఈ వర్ణానికి ఏమీ సంబంధం లేదనే విషయం కూడా స్పష్టమవుతుంది. అయితే భగవద్గీతలో ఈ శ్లోకంలో చాతువర్ణాలు అన్నాడు కానీ వాటి పేర్లు చెప్పలేదు. అవి బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాలు. ఈ 4 వర్ణాల గురించి పురుష సూక్తంలో కూడా బ్రాహ్మణోస్య ముఖమాసిత్ బాహురాజన్యః కృతః ఉరూతదస్య యద్వైశ్యః పద్భాగ్యం శూద్రో అజాయత అని చెప్పబడింది. అయితే ఇక్కడ చెప్పిన విషయానికి కూడా సరైన అర్థాన్ని చాలా మంది చెప్పరు. పైకి కనబడే స్థూలార్థాన్ని తీసుకున్నారు కానీ సూక్ష్మార్థాన్ని గ్రహించలేరు. స్థూలార్థ ప్రకారం విశ్వాన్ని ఒక పురుషునిగా సమన్వయపరుచుకుంటే ఆ విశ్వపురుషునికి ముఖం నుండి బ్రాహ్మణుడు, బాహుల నుండి క్షత్రియుడు, తొడల నుండి వైశ్యుడు, పాదాల నుండి శూద్రుడు పుట్టారు అని అర్థం వస్తుంది. కానీ పురుష సూక్తంలో చెప్పండి ఈ రుక్కులో అలంకారిక భాషలో ఉన్నాయని గ్రహించాలి. ఎవరు ముఖంలోంచి, బాహుల్లోంచి, తొడలోంచి, పాదాల నుంచి పుట్టరు. వాడు తల్లి నోట్లోంచి ఊడిపడ్డాడు అంటే తల్లి నోట్లోంచి పుట్టాడని కూడా అచ్చు తల్లి పోలిక అన్న మాట అని ఎలా అర్థం తీసుకుంటున్నామో ఇక్కడ చెప్పిన విషయం కూడా అలాగే అర్థం చేసుకోవాలి. తోటకు గులాబీ పువ్వు రాణి గారు అని కాకుండా తోటలో పూసే పూలలో అన్ని కన్నా గులాబీ పువ్వు అందమైంది అని ఎలా అర్థం చేసుకుంటున్నాం అలాగే ఇక్కడ కూడా అర్థం చేసుకోవాలి. దీన్ని ఆలంకారిక భాష అంటారు. సంస్కృతంలో ముఖం అంటే నోరు అని అర్థం, కానీ వదనం అని అర్థం కాదు. మౌఖిక పరీక్ష అంటే సూటిగా నోటితో సమాధానం చెప్పవలసిన పరీక్ష అని అర్థం, కానీ వదనం యొక్క కవళికలు మారుస్తూ చెప్పే పరీక్ష అని కాదు. తెలుగులో వదనానికి వేరే పదం లేక ముఖం అనే పదాన్నే వాడుతున్నా. ఏదైనా విషయాన్ని విపులంగా చెప్పడానికి మనిషికి నోరు ఎలాగో సమాజానికి విషయాన్ని విపులంగా చెప్పడానికి సామర్థ్యం వ్యక్తులు అలాగన్నమాట. వీరినే బ్రాహ్మణులు అన్నారు. మొగ్గలాగా ఉన్న విషయాన్ని పువ్వులాగా విచ్చుకుంటే బృహ్మణం చెందడం చెప్పగలిగే వారిని బ్రాహ్మణులు అంటారు. అందుచేతనే సమాజంలో ఇలాంటి వారిని ఒక తరగతి అంటే ఒక వర్గంగా చేసి ఆ వర్గాన్ని బ్రాహ్మణ వర్గము అన్నారు. అలాగే బాహువులు ఆత్మరక్షణకు ఉపయోగిస్తున్నాయి కాబట్టి రక్షించే లక్షణం ఉన్న మానవులందరినీ ఒక తరగతిగా చేసి ఆ వర్గాన్ని క్షత్రియ వర్గము అన్నారు. అలాగే శరీరానికి ముఖ్య సంపద అయిన గుండె, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు మొదలైన వాటిని తమ నెత్తి మీద పెట్టుకొని కాపాడే తొడలు ఎలాంటివో దేశ సంపదలు సద్వినియోగపరిచే ఎగుమతులు, దిగుమతులు, వాణిజ్య వ్యాపారాలు నిర్వహించే మానవ వర్గాన్ని వైశ్యవర్ణము అన్నారు. అలాగే భౌతిక శ్రమతో పనులు చక్కగా చేయగలిగే వారిని ఒక వర్గంగా చేసి శూద్రవర్ణము అన్నారు. ఈ నాలుగు వర్ణాల వాళ్ళు వరుసగా ఈ నాలుగు రకాల పనులు చేయగలుగుతారు. వీరికి వరుసగా జ్ఞానము, రక్షణ, ప్రయోజనము, శారీరక శ్రమ అనేవి కీలక లక్షణాలుగా ఉంటాయి. ఇవి డాక్టరు, ప్లేడరు, లాయరు లాంటివి కానీ కులాలు కావు. అందరూ అన్ని పనులకు అర్హులు కారు. ఎవరు ఏ ఏ పనికి అర్హులు అన్న దానిని బట్టి ఈ నాలుగింటిలో వారిని ఆ వర్గానికి కేటాయిస్తారు. ఈ నాలుగు రకాల వర్గాల వాళ్ళు భారతదేశ ప్రభుత్వానికే కాదు, అన్ని దేశాలు, అన్ని పార్టీల ప్రభుత్వాలకు అవసరమే. ఈ విధమైన విభజనను అన్ని దేశాల వారు చేసుకోవచ్చు. ఈ నాలుగు వర్ణాల వారిని ఆంగ్లంలో మనం ఏమంటారంటే preachers, warriors, business man, workers అని ఆంగ్లంలో అనువాదం చేసుకోవచ్చు. ఒక తండ్రికి బిడ్డలైన వారు మానసిక లక్షణం బట్టి, చేయగల పనిని బట్టి ఒక బ్రాహ్మణుడు ఉండవచ్చును, ఇంకొకడు క్షత్రియుడు ఉండవచ్చును, మరొకడు వైశ్యుడు, ఇంకొకడు శూద్రుడు అనవచ్చును. అయితే ఇక్కడ ఒక ముఖ్య విషయం చెప్పుకోవాలి. ఒక బ్రాహ్మణ వర్ణానికి సంబంధించిన వ్యక్తి యొక్క కుమారుడు తిరిగి బ్రాహ్మణ వర్ణానికి చెందినవాడే అవడానికి, క్షత్రియ వర్ణానికి చెందిన వ్యక్తి యొక్క కుమారుడు తిరిగి క్షత్రియ వర్ణానికి చెందిన వాడే అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే తండ్రి దగ్గర ఇంటిలోను కూడా దానికి సంబంధించిన వాతావరణ నేపథ్యము అంతకు పూర్వమే ఉంటుంది కాబట్టి అది ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వడానికి, లాయర్ కొడుకు లాయర్ అవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది అనడం అలాంటిది. ఇంకా బాగా అర్థం అవ్వాలంటే ప్రధానమంత్రి సంతానం ప్రధానమంత్రి అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. అయితే ఆ అవకాశాన్ని వినియోగించుకునే వారి పట్ల మాత్రమే ఇది సత్యం అవుతుంది. ఈ విషయం మనకు బాగా తెలుసు. కులాలు వేరు అని వృత్తులు బట్టి వచ్చేవి, వాటికి వర్ణాలకి సంబంధం లేదు. కులాలు ఎన్నైనా ఉండవచ్చు, కానీ వర్ణాలు మాత్రం అలాగే అని గుర్తుంచుకోవాలి. ఈ నాలుగు వర్ణాల వారు దేశ ప్రగతికి పురోభివృద్ధికి అవసరమైన వారు. వీటిలో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనే భేదం లేదు. నాలుగు వర్ణాల వారి సామూహిక కృషిపై దేశ పరిస్థితి ఆధారపడి ఉంటుంది. ఇంకా ఈ వర్ణం అనే పదం గురించి పూర్తి అవగాహన కలగాలంటే ధర్మవ్యాధుడి కథ భారతంలో నహుష ప్రశ్నలు చదువుకోవాలి. వర్ణ ధర్మాలు ఎంత చక్కగా పాటింపబడితే దేశ ప్రగతి అంత చక్కగా ఉంటుంది. ఇక ఆశ్రమాలు ఇవి నాలుగు ఉంటాయి. ఒక వ్యక్తి జీవిత కాలంలో అంచెంచెలుగా సాధించే స్థితులను బట్టి అవి ఏర్పాటు చేశారు అని ఇవి ఏర్పాటు చేశారు. ఒకటి బ్రహ్మచర్యము, గర్హపత్యము, వానప్రస్థము, సన్యాసాశ్రమం. బ్రహ్మచర్యంలో కేవలం విద్యా సముపార్జన, గర్హపత్యం, సంసార నిర్వహణ, అతిథి అభ్యాగతుల సేవనము, పిల్లల పోషణాది బాధ్యతలు, వానప్రస్థాశ్రమం విశ్రాంతి జీవనము, అవసరమైనప్పుడు మాట్లాడడం, అనవసరమైనప్పుడు మౌనంగా ఉండడం, కొడుకులైనా సరే అడిగితేనే ఆ సలహా ఇవ్వడం, అడగకపోతే తెలిసిన సలహాలు చెప్పకుండా ఉండటం లాంటి వాటి శిక్షణకు సంబంధించిన ఆశ్రమం అది. ఇది చివరిది సన్యాసం. ఇది పుచ్చుకుంటేనే ప్రమోషన్ ద్వారా వచ్చేది కాదు, జీవితంలో ప్రవర్తన ద్వారా వచ్చే ఒక స్థితి. దేనికి అతుక్కోకుండా అంటే సగం లేకుండా జీవితాన్ని గడపడం అన్నమాట. సంసారికంగా ఉండి కూడా సన్యాసిలాగా జీవించే వారు ఉంటారు, సన్యాసిలాగా ఉండి కూడా సంసారిలాగా ఉండేవాళ్ళు ఉంటారు. అందుకని వారి ఆశ్రమాన్ని వేషాన్ని బట్టి, ధరించిన బట్టలు బట్టి, పెరిగిన గడ్డాలను, గోళ్లను, జుట్టును బట్టి నిర్ణయించకూడదు. జీవులో పరిపూర్ణత్వం రావాలంటే ఈ నాలుగు ఆశ్రమాల విధానాలను సక్రమంగా నిర్వహించి ఆచరణ ద్వారా లక్ష్యాన్ని సాధించాలి. నాలుగు వర్ణాలు నాలుగు ఆశ్రమాలను ఏర్పాటు చేయనది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 287 నామము నిజాజ్ఞారూప నిగమ. ఇది 8 అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు నిజజ్ఞారూప నిగమాయే నమః అని చెప్పాలి. నిజ అంటే తన యొక్క ఆజ్ఞ అంటే ఆదేశములే, రూప అంటే రూపుకట్టుకునిన, నిగమ అంటే వేదములు గలది అని అర్థం. అమ్మవారి ఆజ్ఞల్ని రూపుకట్టుకుంటే ఆ రూపము వేదాలే అవుతాయి. వేదాల్లో ఏది చెప్పబడినా అది అమ్మవారి ఆజ్ఞ, ఆదేశము, శాసనములని గుర్తించుకోవాలి. అమ్మవారి ఆజ్ఞలకు వ్యతిరేకమైనవి వేదాల్లో ఉండవు. శాశ్వత సత్యాలని అమ్మవారి ఆదేశాలు. అందుకనే తైత్తిరీయోపనిషత్తులోని ఆనందవల్లిలో భీష్మాద్వాత పవతే భీషోదేతి సూర్య భీషాస్మదగ్నిశ్చేంద్రచ్చ అని చెప్పబడింది. అమ్మవారి ఆజ్ఞలకు భయపడి వాయువు వీస్తున్నాడట. సూర్యుడు ఉదయిస్తూ వేడిమిని వెదజల్లుతున్నాడట. అగ్ని ఇంద్రుడికి వాళ్లకు కేటాయించిన పనులు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారట. ఇవన్నీ అమ్మవారి ఆజ్ఞలే. వేదరుక్కులు కూడా చెప్తున్నారు. ఈ నామాన్ని చెప్పిస్తే మనంతకు మనకే ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయొచ్చో తెలిసేటట్లుగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. నిజజ్ఞారూపనిగమ అన్న దానికి వాస్తవానికి అర్థము ఇదే. తన ఆజ్ఞలే రూపుకట్టుకున్న వేదములు కలదని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 288 నామము పుణ్య పుణ్య ఫలప్రద. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పుణ్య పుణ్య ఫలప్రదాయే నమః అని చెప్పాలి. పుణ్య అంటే పుణ్య పనులకు, అపుణ్య చెడ్డ పనులకు, ఫల అంటే వాటి వాటికి తగిన ఫలములను, ప్రద అంటే చక్కగా ఇచ్చినది అని అర్థం. పుణ్యస్య ఫలమిచ్చంతి పుణ్యం నేచ్చంతి మానవాహ నపాఫలమిచ్చంతి పాపం కుర్వంతి యత్నతః. సాధారణంగా మానవుడు పుణ్యకార్య ఫలం రావాలని కోరుతూ కానీ పుణ్యఫలం కోరుతాడు, కానీ పుణ్యకార్యాలు చేయడు, పాపాలు చేస్తూ పాపకార్య ఫలం రాకూడదని ఆశిస్తాడు అని పై శ్లోకానికి అర్థం అనమాట. ఇంతకు ముందుకు నామంలో మనంతకు మనకే ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో తెలిసేట్టుగా అమ్మవారు అనుగ్రహిస్తుంది అని చెప్పబడుతుంది. అయితే ఎలా తెలుస్తుంది మనంతటికి మనకే అనే దానికి సమాధానం ప్రస్తుత శ్లోకంలో మనం విందాం. మనం చేసుకున్న దానిని బట్టి మన కర్మ ఫలాలను మనకు మనమే సృష్టించుకునేటట్లు చేస్తుంది. కాబట్టి మనం ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయకూడదో మనము ముందే జాగ్రత్త పడి చేసుకుంటాం. అంటే పుణ్యకార్యాలు చేస్తే పుణ్యఫలాలు, అపుణ్య కార్యాలు చేస్తే అపుణ్య ఫలాలు వస్తాయని చెప్పే విషయం నమ్మడం కాదు, నిజంగా తెలుస్తుందన్నమాట. దాంతో ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎప్పుడు పుణ్యకార్యాలే చేస్తాం కానీ పాప కార్యాలు చేయం. ఇది సాధనకు అమ్మవారిచ్చే శిక్షణ అన్నమాట. మంచి పనులకు మంచి ఫలితాలను, చెడ్డ పనులకు చెడ్డ ఫలితాలను ఇచ్చున్నది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 289 నామము శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళిక. ఇది 16 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూళికాయే నమః అని చెప్పాలి. శృతి అంటే వేదములనేడు స్త్రీల యొక్క, శ్రీమంత అంటే పాపిటలను, సింధూరీకృత సింధూరము ధరించినట్లు చేసిన, పాదాబ్జ పాద పద్మ యొక్క ధూళిక అంటే ధూళిని కలిగినది అని ఈ నామానికి అర్థం అనమాట. బాల బాలిక అయినట్లు ధూళి అంటే ధూళిక అవుతుంది. ధూళిక అంటే చిన్న ధూళికణము అని అర్థం. ఈ నామం ఎంత అర్థవంతమైందో అంత అందమైంది కూడా. పాపిటలో సింధూరం స్త్రీలను పుణ్య స్త్రీలను గాను కన్యల వర్గము నుండి వేరుగా కాంతులు గల కాంతలుగాను గుర్తింపు చేస్తుంది. అందుకే పాపిటిలో సింధూరం ఆడవారికి సౌభాగ్యవర్ధనం.
అంటే వారి భర్తలకు ఆయుర్వర్ధనం. ఈ నామంలో వేదాలను పుణ్యస్త్రీల్లో పోల్చారు వ్యాసుల వారు. ఈ నామం వ్రాయడానికి ముందు వ్యాసుల వారికి ఈ క్రింద తెలిపిన దృశ్యం దర్శనం జరిగి ఉంటుందని ఆయన రచయిత ఊహ అన్నమాట. నాలుగు వేదాలని పుణ్యస్త్రీలో ఒక రోజున తమ తల్లి అయిన అమ్మవారి దర్శనానికి వచ్చాడు. అమ్మవారి సింహాసనారూఢి అయి ఉన్నది. అమ్మవారి పాదము మోపే పీఠము ఎత్తుగా ఉంది. ఆ పీఠం వద్దకు చేరి నలుగురు పుణ్యస్త్రీలు ఒకరి తర్వాత ఒకరు అమ్మవారి పాదంపై మూర్ధాన్ని ఉంచి తలలను ఒక్కసారి క్రిందకు వంచి నమస్కరించారు. అప్పుడు అమ్మవారి కాలిబొటన వేలుకున్న ఎర్రని పారాణి శృతి సీమంతులను సీమంతాల గుంట స్పృశిస్తూ ఆ పాపిట్లో సింధూరం పెట్టినట్లయింది. వేదవంతుల మధ్య పాపిటలే తీస్తారు, పక్క పాపిట్లు కాదు. ఈ దృశ్యం దర్శనం జరిగిన వ్యాసుల వారికి ఒళ్ళు పులకరించి వెంటనే శృతి సీమంత సింధూరి పాజాత ధూళిక అని అమ్మవారిని స్తుతించారు. ఇది లలితా సహస్రనామ స్తోత్రంలో కమనీయమైన ఉపమానాలతో ఉన్న రమణీయమైన నామం అన్నమాట. అమ్మవారి పాద పద్మ రాజాన్ని శిరస్సునందలి పాపెట్లు ధరించినందువల్ల శృతి వదినతులు పవిత్రమయ్యారు. అంటే అమ్మవారి పాద సౌభాగ్యాన్ని తనలో విస్మరింప చేసుకున్నందువల్లే వేదాలు అంత పవిత్రంగా భారతీయులచే పూజింపబడుతూ ఉన్నాయని అర్థం. అంటే వేద వాంగ్మయంలో అంత అమ్మవారి గురించి, అమ్మవారి జగత్ పరిపాలన గురించి, ఆదేశాల గురించి ఉంటుందని పరోక్షంగా చెప్పడం అన్నమాట. శృతి శ్రీశాల సీమంతాలు అమ్మవారు తన పాదాంగుళితో దున్ని ఆ పాపిట్లో పడిన తన పాదరాణి రజస్సును సింధూరంలా సృహింపజేసి అనడంలో ఆ శృతి శేషాలన ఉపనిషత్తుల జ్ఞానం అనే పంట పండడానికి సిద్ధం చేసి సింధూరం దిద్దినట్లుగా భావించడం మరింత మనోజ్ఞంగా ఉంటుంది. వస్తువు తయారైన తర్వాత అన్ని పరీక్షించి బాగుంది అని ఆగ్మార్కు లేదా ఐఎస్ఐ ముద్ర వేసి విపణి వీధిలోకి పంపినట్లు అనమాట. శృతి శిరస్సులలోని జ్ఞాన విషయాల్ని బాగున్నాయని అమ్మవారు తన కాలిగోటితో ముద్ర వేసి వాంగ్మయ ప్రపంచంలోనికి పంపించింది అమ్మవారు అనడం ఇంకా మనోహరంగా ఉంటుంది. శృతి లయ బద్ధమైన జీవితం గడిపే సాధకులు ఈ నామాన్ని జపిస్తే వారి జీవితం అంతా మంచితనం, వెలుగు, చైతన్యం నుండి సౌభాగ్యకరమైన, ఆహ్లాదకరమైన, వైభవోపేతమైన జీవితాన్ని గడుపుతారన్నమాట. శృతి వనితల సీమంతాలకు సింధూరమును ధరించినట్లు చేసిన పాదపద్మ యొక్క ధూళిక కలిగినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత రెండోది శృతి శేష సీమంతాలను తన పాదాంగులతో దున్ని జ్ఞానం అనే పంట పండడానికి సిద్ధం చేసిన పాద పరాణి ధూళిక కలిగినది అని అర్థం. శృతిశేష జ్ఞాన విషయాలు చక్కగా ఉన్నాయని పాదాంగులతో వాటిపై అనుమతి ముద్రను వేసి వాంగ్మయ ప్రపంచంలోనికి పంపిన పాదధూళిక కలది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 290వ నామము సకలాగమ సందోహ శృతి సంపుట మౌక్తికాయే నమః.
ఇది మనం చెప్పుకుంటాం 290 నామము సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక. ఇది 16 అక్షరాల నామము. ఈ నామం తమ వారికి నమస్కరించేటప్పుడు సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తికాయ నమః అని చెప్పాలి. సకల అంటే అన్ని, ఆగమ సందోహ అంటే ఆగమ శాస్త్రం అనేడు, సుక్తి అంటే ముత్యపు చిప్పలచే, సంపుటి అంటే చక్కగా ఉంచబడిన లేదా విపక్షం నిష్పక్తము అని అర్థం చేయబడిన, మౌక్తిక అంటే ముత్యం. ఇంతకు ముందు నామం లాగానే ఈ నామం కూడా శ్రీ లలితా సహస్రంలో లలితా స్తోత్రంలో తలమానికమైంది. అమ్మవారు ముత్యం లాంటిదంట. సాధారణంగా స్వచ్ఛమైన వారిని ముత్యంతో పోలుస్తారు. ఆ ముత్యాన్ని కూడా కడిగిన ముత్యము అంటారు. కానీ అమ్మవారు కడగవలసిన అవసరం లేని ముత్యం. ఎందుకంటే ముత్యపు చిప్పల్లోనే గుప్తంగా నిర్మలంగా ఉన్న ముత్యం. అమ్మవారు ముత్యం లాంటిదని పోలిస్తే అది అతి సామాన్యంగా చెప్పినట్లే అవుతుంది. వ్యాసుల వారు ఎలా చెప్పారో ఈ ముత్యము చరిత్ర ఏమిటో కొంచెం విపులంగా మనము విందాం. ముత్యపు చిప్పల్లో పడ్డ వాన చినుకులే ముత్యాలు అవుతాయి. అలా అని అన్ని కార్తెల్లోని వర్షపు చినుకులు ముత్యాలు కాలేవు. స్వాతి వర్షపు చినుకులే ముత్యపు చిప్పల్లో పడితే అవి ముత్యపు చిప్పల్లో మధ్య నిక్షిప్తమై కొన్ని రోజులు సమాధి స్థితిలో లాగా ఉండి ముత్యాలు అవుతాయి. అయితే మిగతా నక్షత్రాల కంటే ఈ స్వాతి నక్షత్రం యొక్క ప్రాముఖ్యము ప్రశస్తమైంది. ఈ స్వాతి నక్షత్రం తులారాశిలో నిండుగా 4 పాదాలు ఉంటుంది. ఈ తులారాశి 7వ రాశి, అన్ని రాశుల్లోనికి అందమైన సౌష్టవమైన రాశి. మాసాల్లో 7వదైన ఆశ్వయుజము కూడా తులారాశికి సంబంధించినవి. సూర్యుడు తులారాశిలో ఉండి ఈ తులారాశికి ఎదురుగా 180 డిగ్రీల మేషరాశి చంద్రుడు ఉన్నప్పుడు ఆశ్వయుజ పూర్ణిమ వస్తుంది. ఆశ్వయుజ బుద్ధ పౌర్ణం పాడ్యమి నుండి చంద్రుడు ఈ పూర్ణిమ వచ్చే నాటికి పరిపూర్ణుడే షోడశ కళా ప్రపూర్ణుడవుతాడు. అమ్మవారు పంచదశాక్షరి మంత్రంలోని 15 బీజాక్షరాలను ఆశ్వయుజ శుక్లపక్షంలో 15 తిథుల్లోనూ సమన్వయపరుచుకోమని పీఠికలో చెప్పడం జరిగింది. చంద్రుని 16 కళను షోడశి మంత్రానికి 16 అక్షరాలకు సమన్వయపరచుకోవాలి. అందుచేత ఈ నామములు స్వాతి వర్షపు చినుకుల ద్వారా పరిపూర్ణ స్థితిని చేరే ముత్యంలో అమ్మవారిని పోల్చడం ఎంతో చక్కని ఔన్నత్యాన్ని సంతరించుకుంటుంది. పైగా ఈ స్వాతి నక్షత్రం ఉండి తులారాశి మానవుని నాభి ప్రాంతాన్ని సూచిస్తుంది. ఈ నాభి వద్దని మణిపూర చక్రం ఉంటుంది. స్వాతి అనే పదాన్ని స్వ ప్లస్ అతి అని విడదీస్తే అతిశయించిన స్వ తత్వం గలది అని అర్థం వస్తుంది. అతిశయించిన స తత్వం అమ్మవారి అని ఆదిశంకరుడు పురమతిథు ఆహో పురుషిక అంటే శివుని అహంకార స్వరూపిణిగా అంటే శివుని వ్యక్త స్వరూపిణికి సౌందర్యాలను చెప్తారు కొడత్కాంచీదామ శ్లోకంలో. ఇంతవరకు అమ్మవారి ముత్యం లాంటిది అనడం కాకనే ముత్యం లాంటిది అనడం దాకా అని చెప్పుకున్నాం. ఈ ముత్యం అందరికీ అందుబాటులో ఉండే అన్ని ముత్యాల లాంటిది కాదుట. ముత్యం ముత్యపు చిప్పల గుప్పెట్లో నిక్షిప్తమై భద్రంగా రహస్యంగా ఉంచబడి ఉంటుంది. మరి అమ్మవారు అనే ముత్యము తాలూకు ముత్యపు చిప్పలు ఎలాంటివి అంటే సకల ఆగమాల సమూహమే, అంటే అన్ని స్మృతులే ఆ ముత్యపు చిప్పలు అన్నమాట. అలాంటి వేదశాస్త్రాల గుప్పిటలనే ముత్యపు చిప్పట్లు గుప్తంగా దాచబడి ఉంచిన ముత్యము అమ్మవారు గాని సామాన్యంగా అన్ని చోట్ల బాహ్యంగా అందరికీ తేలిగ్గా లభ్యమయ్యే అడగవలసి వచ్చే ఆ సాధారణ ముత్యం కాదట. అంటే సకలాగమ ఆగమ శాస్త్రాన్నింటిలోనూ సూక్ష్మంగా రహస్యంగా ప్రతిపాదింపబడే అది అమ్మవారి తత్వమే అని దీని భావం. ముత్యపు చెప్పుల ఎలా రెండింటి మధ్యన ముత్యము నిక్షిప్తమై ఉంటుంది. ఆ రెండు ముత్యపు చెప్పులు ఏమంటే ఒకవైపు నిగమాలు శృతులు లేక వేదాలు, ఇంకొక వైపు ఆగమాలు శృతులు లేక శాస్త్రాలు అన్నమాట. ఆడంబరాలు, పటాటోపాలు, ప్రదర్శనాత్మకమైన ఉపాసనా విధానాలు లేకుండా గోప్యంగా, ప్రశాంతంగా, నిదానంగా సాధనా మార్గాలు అమ్మవారిని ఆరాధించే సాధకులు ఈ నామాన్ని జపిస్తే వారి ఆరాధన శుచివంతమై పవిత్రమై ముక్తివంతమవుతుంది. అంటే ముక్తి ఫలాన్ని పొందుతారు, అనగా వారు మోక్ష స్థితిని పొందుతారని అర్థం. సకల వేద శాస్త్రాల సమూహం అనే ముత్యపు చిప్పల గుప్పెట్లో గుప్తంగా ఉంచబడిన ముత్యము అని ఈ నామానికి అర్థం అనమాట. ఈ విధంగా మనము లలితా సహస్రనామ భాష్యంలోని 290 నామం వరకు విని ఉన్నాం కదా. తర్వాత 291 నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు చూస్తే అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.